ఈరోజు మార్నింగు మన ఎస్కోట మండలంలో ఉన్న ఈ జిందాల కంపెనీకి సంబంధించిన యాక్టివిటీస్ గురించి మార్నింగు ఆనుమల ఎమ్మెల్యే గారితోనూ, డీసీఎస్ చైర్మన్ గారితోనూ, జిందాల్ వారితోనూ, అటు రెవెన్యూ డిపార్ట్మెంట్ జాయింట్ కలెక్టర్ గారు, ఆర్డీఓ, తహసీల్దార్ గారు దీని మీద రివ్యూ చేయడం జరిగింది. ఎందుకంటే గత 2-3-4 రోజులుగా వివిధ పత్రికల్లో వేరు వేరు న్యూస్ వస్తున్నాయి. దాని మీద ఒకసారి మేము రివ్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఒక క్లారిటీ ఇవ్వాలి, ప్రజలకు ఒక క్లారిటీ ఇవ్వాలి అన్న ఉద్దేశంతోనే ఈరోజు మీ అందరిని పిలవడం జరిగింది. మీ అందరూ తెలుసు, ఇది గతంలో 2007, 2008 టైంలో మనం ఈ జిందాల్ కంపెనీకి సంబంధించి 1166 ఎకరాలు, 1166 ఎకరాలని ఆ కంపెనీకి అలాట్ చేయడం జరిగింది. అందులో వారు డైరెక్ట్గా కొంత ల్యాండ్ కొనుక్కున్నారు. జరాయితీ ల్యాండ్ని 180 ఎకరాలు వాళ్ళు డైరెక్ట్ రైతులను పర్చేజ్ చేసుకున్నారు. అందులో గవర్నమెంట్కి ఎటువంటి పాత్ర కానీ ఎటువంటి యాక్టివిటీ కానీ మా తరఫున జరగలేదు. వాళ్ళు డైరెక్ట్గా రైతు దగ్గర నుండి కంపెనీ వాళ్ళు వాళ్ళ పేరు మీద కొనుక్కున్నారు. రిమైనింగ్ 834 ఎకరాలని అసైన్మెంట్ ల్యాండ్ని మేము రిజ్యూమ్ చేసుకుని అది వాళ్ళకి ఎలినేట్ చేయడం జరిగింది. ఆ రిజ్యూమ్ చేసుకున్న ల్యాండ్ కూడా ఎంతమంది బెనిఫిషియరీ అవుతున్నారో వారికి కూడా మేము కాంపెన్సేషన్ కూడా ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ 151 ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ని మేము డైరెక్ట్గా కంపెనీ పేరున ఎలినేట్ చేయడం జరిగింది. గతంలో జరిగిన ప్రాసెస్ అది. ఈ అసైన్మెంట్ ల్యాండ్ ఏదైతే 834 ఎకరాలు ఉందో అందులో 375 మంది ఎస్ఎన్ఈస్ ఉంటే 332 మందికి మేము ఆల్రెడీ వాళ్ళకి కాంపెన్సేషన్ ఎంతైతే గవర్నమెంట్ నార్మ్స్ ప్రకారము ఆ రోజు నిర్ణయించబడిందో ఆ కాంపెన్సేషన్ అమౌంట్ని మేము పూర్తిగా వాళ్ళకి ప్రభుత్వం తరఫున పే చేయడం జరిగింది. ఈ రిమైనింగ్ ఒక 28 ఎకరాలు చెందిన 15 మంది ఎస్ఎన్ఈస్ ఈ రోజుకి వాళ్ళు క్లెయిమ్ చేయలేదు. 28 ఎకరాలు చెందిన 15 మంది ఎస్ఎన్ రైతులు ఎవరైతే ఉన్నారో ఈ రోజుకి వాళ్ళు క్లెయిమ్ చేయడం వల్ల వాళ్ళ పేమెంట్ జరగలేదు. మేము ఆల్రెడీ తహసీల్దార్కి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళని ఎక్కడున్నారో పట్టుకుని వెరిఫై చేసుకుని ఆ క్లెయిమ్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళకి పేమెంట్ ఇచ్చామని చెప్పడం జరిగింది. ఎందుకంటే ఆల్రెడీ డబ్బులు ఆర్డీఓ గారి అకౌంట్లో ఉన్నాయి, డబ్బులు ప్రాబ్లం అయితే లేదు. జిందాల్ వాళ్ళు ఆల్రెడీ డబ్బులు ఇచ్చారు, అది అకౌంట్లో ఉన్నాయి. ఆ 15 మందిని తహసీల్దార్ని వెరిఫై చేసి క్లెయిమ్స్ తీసుకుని వారం రోజుల్లో వాళ్ళకి పేమెంట్ ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా అప్పుడు ఇచ్చిన నోటిఫికేషన్లో ఒక 20 ఎకరాలకు సంబంధించి సంబంధించి ఒక 10 మంది ఎస్ఐనిస్ ఉన్నట్టుగా అప్పుడు ఆ జీవోలు ఇష్యూ చేశారు. కానీ మేము తర్వాత రికార్డ్స్ను భూమి మీద వెరిఫై చేస్తే ఆ 20 ఎకరాల్లో ఎటువంటి రైతు ఎస్ఐని పట్టా ఇచ్చి ఉండలేదు, ఎవరికి కూడా పట్టా ఇవ్వలేదు. కానీ గజెట్ అప్పుడు వచ్చిన జీవోలో ఆ 20 ఎకరాల 33 సెంట్లు 10 మందికి ఇచ్చినట్టుగా చూపించారు. కానీ మేము ఎంటైర్ రికార్డులు వెరిఫై చేసాము, ఫీల్డ్ లెవెల్ వెరిఫై చేస్తే ఆ 20 ఎకరాల 31 సెంట్లకి ఎవరికి కూడా మేము డీ పట్టాలు ఇవ్వలేదు. కాబట్టి దాన్ని మేము గవర్నమెంట్ ల్యాండ్స్ కిందే మేము ట్రీట్ చేయడం జరుగుతుంది. సో ప్రభుత్వం తరపు నుండి ఓన్లీ పెండింగ్ ఉన్నది ఆ 15 మంది ఎస్ఐనిస్ ఎవరైతే ఇంతవరకు క్లెయిమ్ చేయలేదో వారికి పేమెంట్ పెండింగ్ తప్ప ప్రభుత్వం తరపున ఎటువంటి పెండింగు ఆ భూముల విషయంలో ఎక్కడా లేదు. ఆ 15 మంది కూడా మేము ఎక్కడున్నారో వెరిఫై చేసి ఇమ్మీడియట్గా 1 వీక్లో పేమెంట్ ఇవ్వడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. అప్పుడున్న జీవో ప్రకారం, అప్పుడున్న ఏదైతే ఉత్తర్వులు ఉన్నాయో ప్రభుత్వంతో దాని ప్రకారం పేమెంట్ ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే అది కాకుండా మీకు ఈ జిందాల్ వారి కంపెనీ తరపున చేయవలసినవి కూడా కొన్ని ఉన్నాయి, R&R settlement ఇవన్నీ ఉన్నాయి. ఇప్పుడు ఇదే ల్యాండ్లో ఒకటి వాళ్ళు ఏం చేశారంటే R&R settlement చేయడానికి ఒప్పందం కుదుర్చుకున్నారు. అది కూడా ఆల్రెడీ R&R ఇది కూడా మేము ఆల్రెడీ కంప్లీట్ చేయడం జరిగింది. R&R సంబంధించి కూడా ఏదైతే ఈ బెనిఫిషియర్స్ ఇందాక నేను చెప్పిన 332 మంది బెనిఫిషియర్స్ కూడా వాళ్ళ R&R payment ఇవ్వడం జరిగింది. ఇక జిందాల్ తరపు నుండి వాళ్ళ పేమెంట్ ఇవ్వాల్సింది బోర్వెల్స్ ఉన్నాయి, అక్కడ 53 బోర్వెల్స్ ఉన్నాయి. ఆ బోర్వెల్స్ లిస్ట్ కూడా వాళ్ళకి ఇచ్చాము మేము. ఆ లిస్టు ప్రకారం వాళ్ళకి 1 వీక్లో పేమెంట్ ఇమ్మని కూడా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ జీవోలో ఉన్న కండిషన్స్ ఇప్పటి వరకు నేను చదివింది. ఇది కాకుండా జిందాల్ వారు అక్కడ రైతులతో వాళ్ళు ఎంప్లాయ్మెంట్ ఇస్తామని కానీ, అది లేకపోతే అది ఎంప్లాయ్మెంట్ వద్దనపోతే వన్ టైం సెటిల్మెంట్ కింద 3 లక్షలు ఇస్తామని వాళ్ళ రైతులతో వాళ్ళు మాడుకున్నారు. అది దాంట్లో గవర్నమెంట్కి ఎటువంటి ప్రమేయం లేదు, మా ఉత్తర్వులు ఎటువంటి లేవు. మేము ఎక్కడో కూడా వాళ్ళకి అలా చేయమని చెప్పలేదు. వాళ్ళు ఇంటర్న్గా రైతులతో వాళ్ళు చేసుకున్నారు. అది కూడా దాదాపు 342 మందికి పూర్తి చేసాం మేమండి. కొంతమంది ఉన్నారు, వాళ్ళు కొంతమంది అందుబాటులో లేకపోవడం వాళ్ళు సెట్ చేస్తాము, రాగానే మేము అన్ని క్లియర్ చేస్తామని వాళ్ళు చెప్పారు. వాళ్ళు అది కూడా వాళ్ళు ఇచ్చుకున్న మాట కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా క్లియర్ చేయమని కూడా వాళ్ళకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఇది తప్పితే ప్రభుత్వం తరపున రైతులకి ఇవ్వవలసిన బెనిఫిట్స్ ఏవి కూడా పెండింగ్ అయితే లేవు. ఈ మధ్యకాలంలో కొంతమంది ఈ న్యూస్ పేపర్ల ద్వారా కానివ్వండి కొన్ని ద్వారా కానీ వినడం జరిగింది. నిన్న ఆనమల్ ఎమ్మెల్యే గారికి కూడా కొంతమంది రైతులు వచ్చి వారు రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు ఇలా మాకు 1962లోనే మాకు ఇచ్చారు, మా పట్టాలు ఇచ్చారని చెప్పని. కానీ యాజ్ పర్ రికార్డ్స్ మనం చూస్తే మేము ఏంటంటే కేవలం అక్కడ ఇచ్చిన 16 మంది పట్టాలకి వాళ్ళు ఎవరు కూడా భూమి మీద లేరు. మేము 2008లో ఏదైతే భూమి మేము ఎస్ఐని రిజ్యూమ్ చేసుకుని మేము జిందాల్ కంపెనీకి మేము అలాట్ చేస్తూ ప్రభుత్వం వారు జీవో ఇచ్చారో ఆ టైంకి కేవలం నలుగురు మాత్రమే అక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నారు. ఆ నలుగురికి కూడా మేము ఆ ఇళ్ళకి సంబంధించిన కాంపన్సేషన్ కూడా పేమెంట్ ఇవ్వడం జరిగింది. మిగతా వాళ్ళు ఎవరూ కూడా ఆ 2008 మేము రిజ్యూమ్ చేసే టైంకి భూమి మీద ఎవరూ లేరు. ఒకవేళ 1962లో కానీ లేదా గతంలో కానీ వారికి ఏమైనా పట్టాలు ఇచ్చుంటే ఆ పట్టాలు 3 సంవత్సరాల లోపు మన అసైన్మెంట్ నిబంధనల ప్రకారము 3 సంవత్సరాల లోపు వాళ్ళు ఆక్రమించుకుని దాన్ని అనుభవంలోకి తీసుకొస్తేనే ఆ పట్టా వాల్యూ ఉంటుంది. ఒకవేళ 3 సంవత్సరాల లోపు వాళ్ళు పట్టా అనుభవంలోకి రాకపోతే ఆటోమేటిక్గా డీమ్డ్ క్యాన్సిలేషన్ అయిపోద్ది ఆ పట్టా. సో ఆ ఎవరికి కూడా ఈరోజు ఎవరైతే మేము ఉన్నామో మాకు డబ్బులు ఇవ్వండి అని చెప్పి ఈరోజు కొత్తగా అడుగుతున్నారో వాళ్ళకి ఎవరికి కూడా ఆ పట్టా ఆల్రెడీ ఫోర్స్లో లేదు కాబట్టి వారికి ఎటువంటి కాంపెన్సేషన్ ఇవ్వడానికి అర్హులు కారు వాళ్ళు. ఇది ఒకటి. రెండవది, ఇంకోటి కొంతమంది ఇది దాదాపుగా 17-18 సంవత్సరాల నుండి వాడకంలో లేదు కాబట్టి మళ్ళీ ఆ రిజ్యూమ్ చేసుకున్న భూమిని వెనక్కి తీసుకుని మళ్ళీ రైతులకు ఇమ్మని కొంత డిమాండ్ వినిపిస్తున్నారు. గతంలో ఆ స్థలాన్ని ఉపయోగించారా లేదా అనేది ప్రస్తుతం మాకు అనవసరమైన విషయం. ప్రస్తుతం మేము గవర్నమెంట్ వారు మాకు ఆదేశించిన ఆదేశాల ప్రకారము అక్కడ ఇండస్ట్రియల్ పార్క్ని ప్రారంభించడానికి నిర్ణయించారు కాబట్టి మేము దాన్ని వెంటనే యూటిలైజేషన్లో తీసుకొస్తాము. త్వరలో అక్కడ ఇండస్ట్రియల్ పార్కులు అట్లాంటివి ఏర్పాటు చేసి ఆ ప్రాంత ప్రజలకి ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడం కానివ్వండి, ప్రాంత అభివృద్ధికి ఉపయోగం కావాల్సిన అన్ని చర్యలు కూడా మేము తీసుకుంటున్నాం. కాబట్టి అది ఉపయోగంలో లేదు కాబట్టి వెనక్కి ఇచ్చామనే వాదన సరైంది కాదు. ఎందుకంటే దాన్ని మేము వెంటనే యూటిలైజేషన్ తీసుకొచ్చే కార్యక్రమాన్ని మేము చేపడతాము. దానికి మాకు ఆల్రెడీ ఆదేశాలు వచ్చినాయి, దాని ప్రకారం మేము పనిచేస్తున్నాము. ఇది కాకుండా ఇంకో కొంతమంది ఎస్సీ ఎస్టీలు నష్టపోయారు, వాళ్ళ భూములు ఇవ్వాలి లేదా వాళ్ళ కాంపన్సేషన్ ఇవ్వాలి, ఇంకా ఎక్కువ ఇవ్వాలి అని కొంతమంది దీన్ని బయట ప్రచారంలో తీసుకొచ్చి జనాలను తీసుకొని రోడ్డు మీద తీసుకొచ్చి ధర్నాలు చేయించి ఏర్పాట్లు చేస్తున్నారు కూడా మా దృష్టికి వచ్చినాయి. ఇప్పుడు మీకు చెప్పాను క్లియర్గా, మేము ఎటువంటి కాంపన్సేషన్ కూడా గవర్నమెంట్ తరఫున పెండింగ్ లేదు, ఎవరికీ పెండింగ్ లేదు. కాబట్టి ఎవరైనా సరే ఈ విధంగా వాళ్ళని మభ్యపెట్టి కానీ లేదా మోసపుచ్చు కానీ లేదా మేము ఇతరితర ఏదో మాటలు మాయ మాటలు చెప్పి మేము ఎక్కువ ఇప్పిస్తాము, మీరు బయటికి రండి, ధర్నాలు చేయండి, పోరాటాలు చేయండి అని ఇటువంటి మభ్య మాటలు పెడితే మాత్రం అది కరెక్ట్ కాదు. ప్రజలను మోసం చేయొద్దు అనేది మేము తెలియజేస్తున్నాం ఇక్కడ. అదే విషయాన్ని మీకు కీలకగా చెప్తున్నాం. అలాగే ఒక్కొక్క డిమాండ్ కూడా నేను పేపర్లో కూడా నేను పత్రికలో చూడడం జరిగింది. 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం అప్పుడు 2008లో తీసుకున్న భూములకి రేటు కట్టిమ్మని ఒక డిమాండ్ మేము విన్నాం. అసలు మేము ల్యాండ్ ఎక్విజిషన్ బట్టి ఒక్క సెంటు భూమి కూడా దీనికి మేము తీసుకోలేదు.
180 ఎకరాలు కంపెనీ వాళ్ళు డైరెక్ట్గా జరాయితీ భూమి కొనుక్కున్నారు. మిగిలిన 834 ఎకరాలు ఎలినేట్ చేసాము, అసైన్మెంట్ ల్యాండ్ రిజ్యూమ్ చేసి ఎలినేట్ చేసామని చెప్తే, ఎలినేషన్ యాక్ట్ ప్రకారం మేము చర్య తీసుకున్నామని చెప్తే, ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారము ఒక్క సెంటు భూమి కూడా మేము దీనికి సంబంధించి ల్యాండ్ ఎక్విజిషన్ చేయలేదు. కాబట్టి 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ప్రకారం పెరిగిన కాంపన్సేషన్ ఇవ్వండి అన్న ప్రతిపాదన నిబంధనలకు విరుద్ధం. అది ప్రజలను మోసపుచ్చడం మాత్రమే. ఇటువంటి మాయ మాటలు చెప్పి ప్రజలను మోసపుచ్చొద్దండి, వాళ్ళు రెచ్చగొట్టొద్దని నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇదే విషయం మీద మేము ఆల్రెడీ గతంలో కూడా చెప్పాము. మేము అదే విషయాన్ని ఇప్పుడు కూడా మేము మీ ద్వారా ప్రజలకు క్లియర్గా తెలియజేస్తున్నాము. అసలు మేము ల్యాండ్ ఎక్విజిషన్ ప్రక్రియ మేము ఈ జిందాల్ ఫ్యాక్టరీకి సంబంధించిన ల్యాండ్లో మేము చేయలేదు. కాబట్టి 2013 ల్యాండ్ ఎక్విజిషన్ యాక్ట్ ద్వారా కాంపన్సేషన్ ఇమ్మనే డిమాండ్ అనేది చట్ట విరుద్ధము. అది ప్రజలు నమ్మొద్దు, దాన్ని చూసి మీరు మోసపోవద్దు అని మీ ద్వారా మీకు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే రూల్స్ వ్యతిరేకంగా మేము అసలు ల్యాండ్ ఎక్విజిషన్ చేయకుండా ల్యాండ్ ఎక్విజిషన్ కొత్త యాక్ట్ ప్రకారం అదనంగా డబ్బులు ఇమ్మని ఇప్పిస్తామని చెప్పని ఎవరైనా ప్రజలను మోసం చేస్తే మాత్రం చట్టపరంగా చర్యలు తీసుకుంటాము. అందులో ఎటువంటి ప్రజలను ఇబ్బంది పెట్టినా, ప్రజలను మోసం చేసినా, లేదా ప్రజల్ని అమాయకులు ఎస్సీ ఎస్టీలను తీసుకొచ్చి రోడ్డు మీద తీసుకొచ్చి వాళ్ళ చేత ధర్నాలు చేపిస్తాము అని అమాయకులు వాళ్ళని మోసగించాలని ప్రయత్నిస్తే మాత్రం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. ఎక్కడైనా ఇంకా ఈ కాంపన్సేషన్ మా దగ్గర రికార్డు ప్రకారం నేను ఎవరెవరికి ఎంతెంత ఇచ్చాను, ఎంతెంత ఇవ్వాలో కూడా మీకు తెలియజేసాం మేము. ఇంకా ఒకరిద్దరు ఎక్కడైనా మిగిలిపోయి ఉంటే ప్రభుత్వం తరపున ఇవ్వాల్సినవి ఏమైనా ఉంటే మాత్రం తహసీల్దార్ ఆఫీస్లో 24 అవర్స్ నేను అవైలబుల్ ఉండమని చెప్పాను. తహసీల్దార్ గారిని కలిస్తే ఆ సమస్యను పరిష్కరించడం జరుగుతుంది. లేదు జిందాల్ వారు ఓన్గా ఇచ్చిన ఇన్సూరెన్సెస్ ఏమన్నా మీకు పెండింగ్ ఉంటే మేము జిందాల్ వారికి కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇమ్మీడియట్గా ఎటువంటి పెండింగ్ ఇష్యూస్ ఒకటి రెండు ఉంటే 1 వీక్ 10 డేస్ లోపల క్లియర్ చేయడం అని చేయడం జరిగింది. వారు కూడా దానికి అంగీకరించారు, అది కూడా చేయడం జరుగుతుంది. అంతేగాని ఇట్లా వాళ్ళు వచ్చి వీళ్ళు వచ్చి మేము ఇలా ఇప్పిస్తాము, ఎక్కువ ఇప్పిస్తాము, లేకపోతే కొత్త యాక్టులు లేని యాక్టుల ద్వారా మేము ఇప్పిస్తామని చెప్తే మాత్రం ప్రజలు మాత్రం మీరు నమ్మకండి, వారి మాయ మాటలు నమ్మొద్దని మీకు తెలియజేస్తున్నాము. ఇలాగే ఇలా రెచ్చగొట్టే వారు కూడా నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రజలను మోసం చేయకండి, ప్రజలను మభ్యపెట్టకండి. ముఖ్యంగా అమాయకమైన ఎస్సీ ఎస్టీలని అసలు మభ్యపెట్టకండి, మోసం చేయకండి. వాళ్ళని రోడ్డు మీద తీసుకొచ్చి అన్నెసరిగా వాళ్ళని ఇబ్బంది పెట్టి అవమానపరిచే పరిస్థితులు చేయొద్దని వారికి నేను సూచనలు చేస్తున్నాను. ఇదే కానీ కంటిన్యూ అయితే మాత్రం రూల్స్ వ్యతిరేకంగా ఎటువంటి కార్యక్రమం కంటిన్యూ అయితే మాత్రం చట్ట ప్రకారమైన చర్యలు అయితే తీసుకుంటామని మాత్రం తెలియజేయడం జరిగింది. ఈ విషయాన్ని మేము పూర్తిగా ఏమేమి సమస్యలు ఉన్నాయో కూడా పూర్తిగా మేము గౌరవ శాసనసభ్యుల వారు, ప్రజాప్రతినిధులు అందరితో కూడా, అధికారులతో కూడా క్షుణ్ణంగా మేము డిస్కస్ చేసి ఈ విషయాన్ని మీకు తెలియజేయడం జరుగుతుంది.
తీసుకొచ్చి ఆదుకుంటామని, 20 లక్షలు ప్రైవేటు ఉద్యోగాలకి రూపకల్పన చేస్తామని మరి కూటమిలో ఆనాడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు కావచ్చు, పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, లోకేష్ బాబు గారు కావచ్చు, అందరం కూడా మాట ఇవ్వడం మరి మీ అందరూ అంటే మన AndhraPradesh ప్రజలందరూ కూడా చూశారు ఆనాడు. మరి వాళ్ళ పెద్ద మనసుతో ఎన్నో ఏళ్ల 2006-8 మధ్యన భూసేకరణ మరి ఎస్కోట్లో జిందాల్ పరిశ్రమ కోసం ఆనాడు ప్రభుత్వాల్లో ఏర్పాటు చేస్తే మరి మీ అందరినీ వాళ్ళు పెద్ద మనసుతో ఆలోచించమంటున్నారు. ఇది ఇష్యూ చేయకుండా ప్రజాప్రతినిధులు అందరూ కూడా ప్రజల కోసం మేమంతా పనిచేస్తూ మరి వాళ్ళ గౌరవ జిల్లా కలెక్టర్ గారి సహకారంతో ఏదైతే కొన్ని మరి నేను కూడా బాధపడుతున్నాను, నా నియోజకవర్గంలో కొద్దిగా పత్రికల ద్వారా వచ్చిన వార్తలకి నేను కూడా మదనపడి మరి గౌరవ కలెక్టర్ గారికి కానీ ప్రభుత్వం దృష్టిలో పెట్టే వెంటనే కలెక్టర్ గారి సహకారం తీసుకొని మా ప్రజాప్రతినిధి, మా సోదరుడు, మేము అందరం కలిపి అఫీషియల్ విభాగం అంతా కలెక్టర్ గారి సహకారంతో మేనేజ్మెంట్ వాళ్ళని కూడా పిలిపించి ఇష్యూని పరిష్కరించమని ఇవాళ మాకు చెప్పడం, అదే దశగా కలెక్టర్ గారి సహకారంతో మరి ఏదైతే ఇది భూతద్దంలో పెట్టి ఏ సమస్య లేని అక్కడ సమస్యను సృష్టిస్తూ చేస్తున్న దానికి ఫుల్ స్టాప్ పెట్టి ప్రజల్లో ఎటువంటి భావన లేకుండా ఈ కంపెనీ ముందుకు వెళ్ళడం కోసం సహకరించమని సార్ కలెక్టర్ గారు ఉదయం నుంచి రివ్యూ చేస్తే మరి మేనేజ్మెంట్ వాళ్ళు కొన్ని సమస్యలు వాళ్ళ తరపున కూడా అక్కడున్న ఎవరైతే భూమి ఇచ్చిన రైతులవి కొన్ని ఉన్నాయి, వాటిని కూడా పరిష్కరించారు. ప్రభుత్వ పరంగా చూస్తే ఓన్లీ 15 మంది రైతులకు మాత్రమే గవర్నమెంట్లో వారు రాక బిల్లు మనం చెక్కులు అవి తప్పితే ఎక్కడా కూడా పెండింగ్ అనే మాట లేదు. మరి ఆ దశగా మరి ఈ సమస్యను పరిష్కరించుకొని మరి గౌరవ కలెక్టర్ గారి సహకారంతో దీన్ని మరి మేము ముందుకు తీసుకెళ్తూ ముఖ్యమంత్రి వర్యుల దృష్టిలో పెట్టి త్వరలో మీ అందరి అభిమానం మీ సహకారంతో ఉత్తరాంధ్రలో మనకు భారీ పరిశ్రమ రాబోతోంది కనుక అందరూ సహకరించండి, పెద్ద మనసుతో ఆలోచించండి. ఈ ఇష్యూని దయించి ఇది ఏదో రాజకీయ కోణంలో సోదరులంతా ఆలోచించొద్దని, యువతకి ఉద్యోగ అవకాశాలు వస్తాయి, ఉపాధి కొన్ని వేల మందికి వస్తాయి, జిల్లాకి విజయనగరం జిల్లాకి ఈ భారీ పరిశ్రమ వచ్చిందని ఒక గౌరవం కూడా మన అందరికీ వస్తుంది కనుక మీ అందరూ సహకరిస్తారని ఆశపడుతున్నాం. కలెక్టర్ గారు అన్ని విషయాలు చెప్పారు, వాటి జోలికి నేను వెళ్ళలేదు. సార్ చెప్పినవన్నీ కూడా కులంకుశంగా ఆర్డీఓ గారిని అడిగారు, మాకు అక్కడ ఎంఆర్ఓ గారిని కూడా రికార్డ్స్ అన్నీ తీసుకొచ్చి వాళ్ళు అడిగే అక్కడ క్లియర్ చేసుకున్నాం. మేనేజ్మెంట్ వాళ్ళు కూడా కూర్చున్నారు, జిందాల్ మేనేజ్మెంట్ వారి తరపున వచ్చారు. వాళ్ళకున్న ఏవైతే గ్యాప్స్ అక్కడున్న రైతులకు ఇవ్వాల్సినవి వాళ్ళు రాక మేము కూడా ఇవ్వలేకపోయామనే మాట వచ్చింది. సార్ కూడా వెంటనే 15 రోజుల్లోపు క్లియర్ చేయమని చెప్పి ఆదేశాలు కూడా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. కనుక మరి మీ అందరూ పెద్ద మనసుతో స్వాగతిస్తారని మీ అందరికీ మరొకసారి నా నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
మీడియా మిత్రులందరికీ నమస్కారం అండి. సారు డీటెయిల్డ్గా ఇప్పటి వరకు అసలు ఎంతమందికి పేమెంట్ చేశారు, గవర్నమెంట్ జీవో ప్రకారం జీవోలో ఉన్న నెంబర్స్ అందరికీ ఎంతమందికి పేమెంట్ చేశారు, పెండింగ్ ఎన్ని ఉన్నాయి అనేది క్లియర్గా చెప్పారు. అయితే ఆఫ్లైన్లో ఏంటంటే సారు జిందాల్ వారిని కూడా పిలిచి పొద్దున్న వాళ్ళు కూడా ఏదైతే ప్రామిస్ చేశారో ఆ ప్రామిస్ అన్ని నెరవేర్చాలి, నెరవేర్చకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ లెవెల్కి మిమ్మల్ని అప్రూవల్స్ ఇవ్వము అనేది క్లియర్గా వాళ్ళు కమ్యూనికేట్ చేశారు. అయితే ప్రజాప్రతినిధులుగా మాకు కూడా బాధ్యత ఉంది కాబట్టి మేమేం చెప్తున్నామంటే జిందాల్ యాజమాన్యంతో కూడా వాళ్ళు కూడా ఇక్కడ ఉన్నారు, వాళ్ళతో కూడా మేము మాట్లాడాం. క్లియర్గా R&R ప్యాకేజీలో ఏవైతే ఉన్నాయో including the share certificates, it is our responsibility to pay each and every paisa for the every farmer. We 100% we promise that వాళ్ళ ఆ రోజు ఏదైతే మిగిలిన ఫార్మర్స్కి ఏదైతే పే చేశారో వాళ్ళ ప్రకారం ఎవరైతే తీసుకోలేదో వాళ్ళందరికీ షేర్ సర్టిఫికేట్స్ మనీ కానీ, ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన వన్ టైం సెటిల్మెంట్ మనీ కానీ, లేదా ఇంకేదైనా ఉన్నా కూడా ఆ రోజు అందరు రైతులకి ఏదైతే ఇచ్చారో పెండింగ్లో ఉన్న ఫార్మర్స్ కూడా అన్నీ క్లియర్ చేయించే బాధ్యత మాది, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. ఇంకొక క్వశ్చన్ ఏంటంటే ఈ జీవో ఇచ్చింది 2022లో, ఆ రోజు ప్రజాప్రతినిధులు గవర్నమెంట్లో ఉన్నారు. ఆ రోజు నిజంగా వాళ్ళకి ఏదైనా సమస్య ఉందంటే ఆ రోజే అడుకోవాలి. గవర్నమెంట్ జీవో ఇచ్చింది ఆ టైంలో ఇచ్చారు కాబట్టి ఇది ఎందుకు మళ్ళీ కన్వర్షన్ చేశారు అన్న దానికి మీ అన్నిటికీ క్వశ్చన్ మీరు వాళ్ళని అడగాలి. 2022లో జీవో ఇచ్చినప్పుడు ఆ రోజు జీవో ఇచ్చినప్పుడు వీళ్ళు అడ్డుకొని ఆపాలి కదా, ఆ రోజు ఆపలేదు కదా. జీవో వాళ్ళు కూడా డెవలప్మెంట్ కోసం ఇది డెవలప్మెంట్ ఆ రోజు మనం ఏదైతే మైన్స్ అలొకేట్ చేయలేకపోయాం కాబట్టి దీన్ని ఆల్టర్నేటివ్గా యూటిలైజ్ చేసి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసి our original objective, our original intention is to create the job creation and development. అవి రెండు ఆల్టర్నేటివ్ వేలో వాళ్ళ గవర్నమెంట్ గత గవర్నమెంట్ కూడా ముందుకు వచ్చింది కాబట్టి దాన్ని మేము కొనసాగిస్తూ మేము కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఎప్పుడూ కూడా వాళ్ళు ఏదో చేశారు మనం తిరోగమనం వెళ్ళడం మాకు ఇష్టం లేదు. ఇది ప్రజలకి ఆమోదయోగ్యం, యువతకి ఉపాధి అవకాశాలు కలుగుతాయి, ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది అంటే ఎన్డీఏ ప్రభుత్వం ఖచ్చితంగా దాన్ని కంటిన్యూ చేస్తుంది. దానికి ఉదాహరణ ఇదే. కాబట్టి ఎవరైనా సరే మేము చెప్తున్నది ఏంటంటే జిందాల్ సైడ్ నుంచి కూడా వారు ఏ ప్రామిస్ అయితే ఉన్నాయో ఆ ప్రామిసెస్ అన్ని నెరవేర్చే బాధ్యత మేము తీసుకుంటాం ప్రజాప్రతినిధులుగా.
సార్ కృష్ణ గారు, ఇప్పుడు ఆ గవర్నమెంట్లో జరిగిన
గవర్నమెంట్ జీవోలో ఎలాంటి షేర్ అలొకేషన్ జరగలేదు. ఇది కేవలం జిందాల్ వాళ్ళు ప్రజల మధ్య జరిగినటువంటి ఒప్పందం. సో జిందాల్ వారు ఏం చెప్పారంటే, రైతులు మాకు తక్కువ రేట్లకి, అంటే గవర్నమెంట్ ప్రకారం మాకు సహకరించారు, ఫ్యాక్టరీ పెట్టడానికి సహకరించారు కాబట్టి మేము షేర్లు అలొకేట్ చేస్తాం, డెవలప్మెంట్లో ప్రజలను భాగస్వామ్యం చేస్తామని చెప్పారు. అయితే ఆ రోజు ఫ్యాక్టరీ పెట్టకపోవడానికి గల కారణాలు ఏంటంటే, దాంట్లో ఉన్న ఒక జీవో ప్రకారం మనం ఐరన్ ఓరు ఏదైతే ఉందో ఖనిజ నిక్షేపాలు గవర్నమెంట్ నుంచి ఇవ్వాలి. కానీ అక్కడున్న ట్రైబల్ లేదా ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ బేస్ చేసుకొని ఎప్పుడైతే గనుల ఎలకేషన్ జరగలేదో కండిషనల్గా వాళ్ళు కొనుక్కున్న తర్వాత ఆ ల్యాండ్ని ఏదో దానికి యూటిలైజేషన్ చేయాలి. కాబట్టి ప్రభుత్వం మరియు ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్ మరియు జిందాల్ వీళ్ళ సౌజన్యంతో ఎంఎస్ఎంఈ పార్కులు డెవలప్ చేసి ఒరిజినల్ ఇంటెన్షన్ ఏదైతే ఉందో ఆ ప్రాంత అభివృద్ధి మరియు ఎంప్లాయ్మెంట్ జనరేషన్, సో ఆల్టర్నేటివ్ వేగా ఎంఎస్ఎంఈ పార్కు ఎంఎస్ఎంఈ డిపార్ట్మెంట్తో ఈ రకంగా ప్లాన్ చేసి సెకండరీ మెథడ్లో ఎంప్లాయ్మెంట్ జనరేషన్ మరియు డెవలప్మెంట్ కోసం చేస్తున్నారు. సో ఈ షేర్ సర్టిఫికేట్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో జిందాల్ వారికి కూడా కలెక్టర్ గారు ఈరోజు ఆదేశించడం జరిగింది. 2,05,000 వాళ్ళు ఎవరైతే తీసుకోలేదో వాళ్ళు ఎక్స్ట్రా అడుగుతున్నారు. ఎవరు తీసుకోలేదో తీసుకోలేకపోవడం అనేది వాళ్ళకి సంబంధించిన విషయం. ఎందుకు తీసుకోలేదు, ఇవ్వకపోతే వీళ్ళ తప్పు, తీసుకోకపోవడం అనేది ఎవరైతే తీసుకోలేదో ఎందుకు తీసుకోలేదో వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చెప్తున్నారంటే, మీరు వస్తే మీ ఆ రోజు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట ప్రకారం ఈ షేర్ సర్టిఫికేట్ వాల్యూని మేము కంపెన్సేట్ చేసి క్లియర్ చేస్తామని చెప్తున్నారు.
సార్.
సార్ ఒక